మా అమ్మని డబ్బులు అడిగానండి, సమ్మర్ కాటన్ కుర్తీస్ కొనుక్కుంటాను ఆఫర్లో ఆన్లైన్లో ఉన్నాయనేసి. ఇవి రెండు సెట్స్ కూడా నాకు 800కి వచ్చేసాయి, అంటే 750 లోపు వచ్చేసాయి. రెండు 3 పీస్ కుర్తీ సెట్స్ రెండు కూడా ఆన్లైన్లోనే కొనుక్కున్నాను, ప్యూర్ కాటన్వి. సో ఇవి ఒకసారి ఎలా ఉంది వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను.
చూపిస్తా చూపిస్తా, నీకు వేరే పనా పాట? ఎప్పుడు డబ్బులు అడగటం, బట్టలు కొనుక్కోవడం, డబ్బులు అడగటం, బట్టలు కొనుక్కోవడం. ఈ బట్టలన్నీ ఏం చేస్తావో నాకైతే అర్థం కావట్లేదు. ఈ బట్టలతో ఒక బట్టల షాపే పెట్టచ్చు. ఇంత బట్టలు పిచ్చా? మా రోజుల్లో అయితే ఒక్క జత బట్టలు మేము సంవత్సరం మొత్తం వాడుకునే వాళ్ళమి. చిరిగిపోతే సూది దారం పెట్టి మరీ కుట్టుకునే వాళ్ళమి. ఈ బట్టల పిచ్చి ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు.
మీకు తెలియంది ఏముంది, మదర్స్ ఎప్పుడు ఇలానే మాట్లాడతారు కదా, అవన్నీ పట్టించుకోకూడదు. సో ఈ ఫస్ట్ కుర్తీ సెట్ గురించి చెప్తాను. ప్యూర్ కాటన్లో మిల్క్ వైట్లో వచ్చిందండి. ఫ్రంట్ నెక్ పార్ట్ దగ్గర పర్ల్స్తోని, అదే ముత్యాలతోని చిన్న చిన్న బాల్స్లా ఇచ్చారు. 320 రూపాయలు ఎంతో పడింది. 3 పీస్ సెట్టేనండి. ప్యాంటు, టాపు, చున్నీ కూడా వచ్చాయి. చాలా బాగుందండి. ఫుల్గానే వచ్చింది. నాది XXL size, నాకు సరిపోద్ది. ఇంకా నాకన్నా కొంచెం లావుగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. చిన్న ఆల్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది. బాగానే ఉంది, క్లాత్ వైజ్గా చాలా బాగుంది. కిందన ముడుకులు కింద వరకు కూడా చాలా బాగా వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుందండి. సైడ్ అంచు వచ్చిందండి. చున్నీ ఒకటి 100 రూపాయలు ఉంటుంది బయట కొనుక్కుంటుంటే. కానీ చున్నీ చాలా మంచిగా క్లాసీగా అనిపించింది. వేరే డ్రెస్సెస్ పైకి కూడా మనం ఈ చున్నీ కూడా బాగా వేసుకోవచ్చు. 320 రూపాయలకి ఏమొస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా రానే రాదు కదా, అదనమాట. సో దీనికి ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చింది. ప్యూర్ కాటన్లో వచ్చిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చక్కగా మంచిగా లూజ్గా చాలా బాగా వచ్చింది. కొంచెం ఆల్ట్రేషన్ చేసి మనం ఈ సమ్మర్లో హ్యాపీగా వాడేసుకోవచ్చు. ఇంకా రెండో డ్రెస్ని చూపిస్తాను. సో నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, చిన్న సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేయగలుగుతాను. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్లో పెట్టుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తుంటాను. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం మీషోలో ఏమైనా కొనుక్కున్నాం అనుకోండి, సో కొనుక్కున్న 7 రోజుల్లో ఒకవేళ మనకు నచ్చలేదు అనుకోండి, మనం రిటర్న్ పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. సో మన డబ్బులు మనకు వెంటనే పడిపోతాయి. సో నేను కూడా అదే చేస్తుంటాను. నేను రివ్యూ చేసిన తర్వాత కొన్ని బట్టలు ఉంచుకుంటాను, కొన్ని బట్టలు నేను రిటర్న్ చేసేస్తాను. మీరు కూడా అలా చేయొచ్చు. వీడియోస్ కోసం కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో ఇది రెండో కుర్తీ సెట్ అనమాట. ఇది 2 పీసే, దీనికి చున్నీ రాలేదు, కానీ ప్యూర్ కాటన్లో మంచిగా పేస్టల్ కలర్స్లో బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది 420 రూపీస్ పడింది ఫ్రెండ్స్. 420 రూపాయలకి ఎక్కడైనా వస్తుందా చెప్పండి. మొన్న ఒక డ్రెస్ మెటీరియల్ కొనుక్కున్నాను, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, మెటీరియల్ కాస్ట్ 500, ఇక్కడ కుట్టడానికి 600 తీసుకున్నారు. ఇంకా నేను ప్యాంట్ కూడా కుట్టించుకోలేదన్నమాట. ప్యాంట్కి అయితే ఇంకా వేరేగా తీసుకుంటారని నా దగ్గర ఉండే యాంకిల్ లెంత్ ప్యాంట్తో ఇలా పేరప్ చేశాను. సో ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుందో, ప్యూర్ కాటన్లో. ఇంకా నేను ఈ రెండు డ్రెస్సెస్ని అసలు ఆల్ట్రేషన్ కూడా ఏం చేయించుకోలేదు, జస్ట్ అలా వేసేసుకున్నాను. ఒకవేళ నచ్చకపోతే 7 డేస్లో రిటర్న్ పెట్టేయాలి కదా, అందుకని చెప్పేసి. ఇవి వచ్చి ఆల్రెడీ 3 డేస్ అయిపోయింది. కొంచెం వర్క్లో ఉండి నేను వీడియో కూడా ఏం చేయట్లేదు నేను.
అందుకని మీకు ఈ రెండు డ్రెస్సెస్లో ఏది బాగుందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను అసలు చిన్నది కూడా ఆల్టరేషన్ చేయించుకోలేదు. ఆల్టరేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీడియోకి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Bye bye, keep smiling.